ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు ఏం చేసుకున్నారు, మనం ఏం చేసామంటే కనుక సిక్స్ డిజిట్స్ వరకు కూడా మనం cube roots అనేది ఫైండ్ అవుట్ చేసాం. ఇప్పుడు more than six digits ఉంటే కనుక ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఒకసారి చూద్దాం friends. More than six digits ఉంటే కనుక ఎల్ఎంఆర్ మెథడ్లో రాసుకుంటాం ఫ్రెండ్స్. ఏ మెథడ్లో రాసుకుంటామండి? ఎల్ఎంఆర్. ఎల్ అంటే లెఫ్ట్, ఎం అంటే మిడిల్, are అంటే రైట్. దీనికి వచ్చేసరికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఆర్ క్యూబ్, సెకండ్ స్టెప్ ఏంటంటే three R square M. First step ఏంటంటే R cube friends, second step వచ్చేసరికి త్రీ are square ఎంలో మనం దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాం ఫ్రెండ్స్. సో ఇది లెఫ్ట్ అండి, ఇది మిడిల్ అండి, ఇది రైట్ అండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక యూనిట్స్ ప్లేస్ ఎనిమిది అంటే మీకు తెలుసు, యూనిట్స్ ప్లేస్ ఎనిమిది అంటే రెండు వస్తుంది, యూనిట్స్ ప్లేస్ ఎనిమిది అంటే రెండు వస్తుంది. ఓకేనా, యూనిట్స్ ప్లేస్ ఎనిమిది అంటే రెండు వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి సంఖ్య వన్ థర్టీ ఫోర్, లెఫ్ట్లో ఉన్నటువంటి నెంబర్ ఏంటంటే వన్ థర్టీ ఫోర్. ఏ ఫ్యామిలీలో ఉందంటే కనుక చూడండి నూట ఇరవై ఐదు నుంచి చూసుకుంటే మనకి రెండు వందల పదిహేను మధ్యలో ఉందండి, రెండు వందల పదిహేను. సో నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల పదిహేను మధ్యలో ఉంది కాబట్టి మనం ఇది ఏమి రాసుకుంటామంటే కనుక ఫైవ్ రాసుకుంటామండి. అంటే మనకి లెఫ్ట్లో తెలిసిపోయింది, రైట్లో తెలిసిపోయిందండి. సో ఆప్షన్స్ మెథడ్లో చూస్ చేసుకుంటే కనుక లెఫ్ట్లో ఫైవ్ రైట్లో రెండు ఉన్నటువంటి ఏకైక సంఖ్య ఏదైనా ఉందంటే ఒకే ఒక ఆప్షన్లో ఉంటే కనుక అది మనం డైరెక్ట్గా పెట్టుకుంటామండి. ఓకే, అర్థమైంది కదండి. లెఫ్ట్లో ఫైవ్ ఉండాలి, రైట్లో రెండు ఉండాలి. అలాంటివి రెండు మూడు ఆప్షన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ ట్రై చేయాలి. బైనరీ మెథడ్లో కూడా చెప్పేసుకోవచ్చు. ఓకే, దీన్ని చూద్దామండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే కనుక ఫ్రెండ్స్ ఆర్ క్యూబ్ అండి. ఫస్ట్ స్టెప్ ఏంటి? Are cube. Are cube అంటే టూ క్యూబ్ అండి. టూ క్యూబ్ టూ క్యూబ్ అంటే ఏమవుతుందండి? ఎయిట్ అవుతుందండి. దీన్ని మనం మైనస్ చేయాలి. దీన్ని ఏం చేయాలి? మనం మైనస్ చేయాలి. సో ఎనిమిదిలో ఎనిమిది పోతే సున్నా అండి. ఆల్వేస్ జీరో రావాలి. జీరో రాలేదంటే మనం చేసిన తప్పు అని అర్థం అండి. ఎప్పుడైతే మనం ఎల్ఎంఆర్ మెథడ్ చేసామో అది మనకేంటంటే ఫస్ట్ స్టెప్లో మనకి ఏమవుతుందంటే జీరో రావాలి. జీరో రాలేదు అంటే మనం ఏం చేస్తున్నామంటే ఎనిమిదికి ఎనిమిది వేసినా, ఏడుకి ఏడు వేసినా, మూడుకి మూడు వేసినా, రెండుకి రెండు వేసినా ఫెయిల్ అవుతుందండి. ఓకే, రెండు వస్తే ఎనిమిది, ఎనిమిది వస్తే రెండు, మూడు వస్తే ఏడు, ఏడు వస్తే మూడు, అట్లా మనం ఫైనలైజ్ చేయాలి దాన్ని. ఓకే, సో ఎనిమిదిలో ఎనిమిది పోతే జీరో, రెండు అనేది ఉంటుందండి. చెప్పండి, ఆర్ క్యూబ్ తర్వాత సెకండ్ స్టెప్గా త్రీ are square ఎం చూస్తామండి. ఆర్ క్యూబ్ తర్వాత సెకండ్ స్టెప్ ఏంటి? Three R square M. So three R square M is gives to two అండి. సో త్రీ అండి. ఆర్ స్క్వేర్ ఏమవుతుందంటే మనకి ఎయిట్ కాదు టూ. సో టూ స్క్వేర్ అవుతుందండి. టూ స్క్వేర్ డైరెక్ట్గా ఫోర్ వేసినా పర్వాలేదండి మనకి. ఓకే, సో రెండు రెళ్ళ నాలుగు, నాలుగు మూడుల పన్నెండు, twelve M is gives to two అండి. Twelve M is gives to two అంటే మనకి ఇక్కడ యూనిట్స్ ప్లేస్తో పని ఉందండి. యూనిట్స్ ప్లేస్తో పని ఉంది, ఇక్కడ టెన్స్ ప్లేస్తో పని ఉందండి. ఎందుకంటే యూనిట్స్ ప్లేస్ ఇక్కడ జీరో కనుక. ఓకే, సో రెండు ఏ సందర్భాల్లో రెండు అవుతుందంటే ఇక్కడ ఎం అంటే మిడిల్ డిజిట్, ఇక్కడ ఎం అంటే మల్టిప్లికేషన్స్ అని అర్థం. ఇక్కడ ఎం అంటే మిడిల్ డిజిట్, ఇక్కడ ఎం అంటే మల్టిప్లికేషన్స్ అని అర్థం. రెండు ఏ ఏ సందర్భాల్లో ఒకటి వస్తుందంటే రెండు ఒకట్ల రెండు వస్తుంది, రెండు ఆరుల పన్నెండు వస్తుందండి. రెండు ఒకట్ల రెండు, రెండు ఆరుల పన్నెండు. అంటే మిడిల్ డిజిట్లో మనకి ఏమేమి రావచ్చు అంటే కనుక మిడిల్ డిజిట్లో ఖచ్చితంగా మనకి వన్ అండ్ సిక్స్ రెండు రావచ్చు అండి. అంటే ఫస్ట్ స్పెల్లో మనకి ఫైవ్ వన్ టూ వస్తుంది, సెకండ్ స్పెల్లో చూడండి ఫైవ్ సిక్స్టీ టూ రావచ్చు అండి, ఐదు వందల అరవై రెండు రావచ్చు. ఈ రెండి ఇప్పుడు ఈ రెండిట్లో ఒకే ఒక ఆప్షన్ ఉంటే మీరు ఖచ్చితంగా నన్ ఆఫ్ these లేదనుకుంటే కనుక ఏది పెట్టినా పర్వాలేదండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే కరెక్ట్ అయిన ఆన్సర్ కరెక్ట్గా ఒకటి ఉంటుంది, నన్ ఆఫ్ these ఉందంటే మాత్రం మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూసుకుంటే కనుక ఫైవ్ వన్ టూ అనేది ఇక్కడ సమ్ ఆఫ్ the digits ఎనిమిది అండి, ఐదు ఒకటి ఆరు ఆరు రెండు ఎనిమిది. Here sum of the digits ఐదు ఆరు పదకొండు పదకొండు రెండు పదమూడు. అంటే మనకి ఏమవుతుందంటే ఇక్కడ సమ్ ఆఫ్ the digits ఎనిమిది వచ్చింది, ఇక్కడ సమ్ ఆఫ్ the digits పదమూడు వచ్చింది. అంటే త్రీతో రెండు కూడా పోవట్లేదు. ఎస్టర్డే క్లాస్లో ముందు భాగంలో స్క్వేర్ రూట్స్కి చెప్పేటువంటి టెక్నిక్ అనేది ఇక్కడ వర్కౌట్ అవ్వట్లా. వర్కౌట్ అవుతాయి కానీ ఇక్కడ సంబంధం ఎనిమిది అనమాట. ఎందుకంటే ఒకటి మూడుతో డిజిబుల్ కావాలి, ఇంకోటి మూడుతో డిజిబుల్ కాకూడదు. అట్లా ఉంటేనే చేస్తామండి షార్ట్ కట్. రెండు మూడుతో డిజిబుల్ అయినా వర్కౌట్ అవ్వదు, రెండు మూడుతో డిజిబుల్ కాకపోయినా వర్కౌట్ అవ్వదండి. ఒకటి కావాలి, ఇంకోటి కాకూడదు, అట్లా ఉంటేనే చేస్తాం. అలాంటప్పుడు ఏం చేస్తాం అంటే డైరెక్ట్గా వెరీ సింపుల్గా మనం బైనరీ మెథడ్లోకి వెళ్ళిపోతామండి. అంటే ఇక్కడ చూసుకుంటే ఎయిట్ క్యూబ్ చేస్తాం. ఎయిట్ క్యూబ్ చేస్తే ఏమవుతుంది మనకి ఇక్కడ ఫైవ్ వన్ టూ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ చూసుకుంటే వన్ ప్లస్ త్రీ ఎంత అండి, ఇక్కడ ఫోర్ అండి. ఓకే, అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఫైవ్ వన్ టూ అనేది sum of the digits eight వచ్చింది. ఎయిట్ క్యూబ్ ఏమొస్తుందంటే కనుక మళ్ళీ మనకి ఫైవ్ వన్ టూ వచ్చిందండి. ఫైవ్ వన్ టూ ఏమొస్తుందండి ఇక్కడ మరలా ఎనిమిదే వస్తుంది. ఇది చూద్దామండి. సో ఐదు ఆరు పదకొండు, పదకొండు రెండు పదమూడు, పదమూడు అంటే నాలుగు, నాలుగు క్యూబ్ ఎంత అవుతుందండి సిక్స్టీ ఫోర్ అవుతుందండి. నాలుగు క్యూబ్ ఏమవుతుంది సిక్స్టీ ఫోర్ అవుతుంది. ఇక్కడ ఎయిట్ క్యూబ్ ఎయిట్ వచ్చినట్టుగా సిక్స్టీ ఫోర్ మళ్ళీ ఫోర్ రాదండి, ఏమొస్తుంది టెన్ అవుతుందండి. టెన్ అంటే one plus zero, one plus zero అంటే ఫైనల్లీ వన్ అన్నమాట. ఫైనల్లీ వన్ అంటే here sum of the digits eight వస్తే, జాగ్రత్తగా వింటున్నారు కదా friends, here sum of the digits eight వస్తే ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. Here sum of the digits one వస్తే సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అర్థమైంది కదండి. సో చూద్దామండి ఇక్కడ ఒకటి మూడు నాలుగు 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 ఎనిమిది ఎనిమిది రెండు పది పది ఒకటి పదకొండు పదకొండు ఏడు పద్దెనిమిది పద్దెనిమిది ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు ఇరవై ఏడు ఇరవై ఏడు ఎనిమిది ముప్పై ఐదు. ముప్పై ఐదు అంటే three plus five, three plus five అంటే ఎయిట్. అంటే మనకి ఏమొచ్చిందండి ఇక్కడ ఎయిట్ అనేది ఏమొచ్చింది మనకి ఫైవ్ వన్ టూ వస్తుంది. సో పక్కగా మనం ఏం ఫైనల్ చేస్తామంటే కనుక ఫైవ్ వన్ టూ ఫైనల్ చేస్తాం ఫ్రెండ్స్. అర్థమైంది కదండి. అట్లా మనం దీన్ని more than six digits ఉంటే కనుక కంగారు పడాల్సిన అవసరం లేదు, చక్కగా చేసుకుంటాం ఫ్రెండ్స్.